వామపక్షాల రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రైతులకందరికీ కూడా యూరియాని కొరత లేకుండా వెంటనే సరఫరా చేయాలని చెప్పేసి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే గార్లదిన్నె మండల పార్టీ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇవాళ మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట యూరియా ఇవ్వాలని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో సిపిఐ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు చెన్నప్ప యాదవ్ గారు మరియు రైతు కూలీ సంఘం అధ్యక్షులు కిష్టాన్న గారు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది. ఇవాళ మన అనంతపురం జిల్లా వెనకబడిన జిల్లా, అందులో కరువు ప్రాంతానికి మొట్టమొదటిగా ఉన్నటువంటి జిల్లా. ఇవాళ మన అనంతపురం జిల్లాలో కేవలం ముఖ్యంగా పండిస్తున్నటువంటి పంటలు వరి, మూసంబి అయితే ఇవాళ ఆ రెండు పంటలకి కూడా యూరియా చాలా అవసరమైనది. వీటిని దృష్టిలో పెట్టుకోకుండా ఇవాళ ప్రభుత్వం అంతా కూడా యూరియాని అరకొరగా సప్లై చేస్తా ఉంది. ఆ అరకొర సప్లై చేస్తున్నటువంటిలో కూడా ఇవాళ తెలుగుదేశం నాయకుల గుప్పిట్లో చాలా మటుకు యూరియా బస్తాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా రైతులకి వెంటనే సరఫరా చేయాలని చెప్పేసి వామపక్ష పార్టీలుగా ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ మండలంలో దేశంలోనే ఎక్కువగా మూసంబి పండిస్తున్న ప్రదేశం మండలం ఒక గార్లదిన్నె మండలం మాత్రమే. ఆ మూసంబి పంటకు యూరియా ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు మొక్క పింజలు వస్తా ఉన్నాయి మొక్కలకు, వాటికి ఖచ్చితంగా కూడా యూరియా వేయకపోతే పంటలన్నీ కూడా ఎండిపోయే పరిస్థితిలో ఉన్నాయి. వరి కూడా ఈ సంవత్సరం అత్యధికంగా వర్షాలు పడడంతో వరి కూడా ఈ మండలంలో అత్యధికంగా సాగు చేస్తా ఉన్నారు. వరికి సకాలంలో యూరియా అందించకపోతే వరి కూడా అంతా ఎండిపోయే పరిస్థితికి వస్తా ఉంది. ఇవాళ ప్రభుత్వం నాయకులు చెప్తా ఉన్నారు, మేమందరూ కూడా మా ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం, ప్రజలందరికీ కూడా అరకొరగా కాకుండా ప్రజలందరికీ ఖచ్చితంగా అందరికీ కూడా అవసరమైనంత వరకు యూరియాను అందిస్తామని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా అధికారులు చెప్తా ఉన్నారు, ఇవాళ యూరియా తక్కువ వాడండి, వాళ్ళ దగ్గర స్టాక్ లేకపోవడంతో ఇవాళ యూరియా తక్కువ వాడండి అని చెప్తా ఉన్నారు. పైగా ఏం చెప్తా ఉన్నారు, కేంద్రం నుంచి ఈసారి చాలా ఎక్కువ 991,000 టన్నుల మెట్రిక్ టన్నులు యూరియా వచ్చిందని చెప్పారు. రాష్ట్రంలో ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఎంతమందికి రైతులు ఇవ్వలేదు అనేది స్పష్టత అధికారుల దగ్గర లేదు. మేము కోరుతా ఉన్నది ఏమిటంటే ఇవాళ ఏ రైతుకు ఎంత యూరియా ఇచ్చారు ప్రతి గ్రామంలోనూ మీరు డిస్ప్లే చేయాలి, ఆ పట్టిక డిస్ప్లే చేయాలి, ఎంత అవసరమైంది, ఎంత రైతులకు ఇచ్చామనేది ఖచ్చితంగా డిస్ప్లే చేయాలి. ఇవాళ రైతులకు యూరియా అందించకపోతే రాబోయే కాలంలో రైతుల పక్షాన రైతులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈరోజు రైతులు యూరియా అందించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. కానీ ఈరోజు జిల్లాలో వ్యవసాయ శాఖ అధికారులు చెప్పడం ఏమంటే, మన అనంతపురం జిల్లాకి 26,839 మెట్రిక్ టన్నులు అవసరం ఈ ఖరీఫ్లో ఎరువులు అని చెప్పి చెప్పడం జరిగింది. ఏ యూరియా అదేవిధంగా 15,200 క్వింటాలు మాత్రం మెట్రిక్ టన్నులు మాత్రం ఇక్కడ వచ్చింది. ఇంకా 6,200 మెట్రిక్ టన్నులు అవసరం అని చెప్పి చెప్తున్నారు. అయా మేము ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం వ్యవసాయ శాఖ అధికారులకి, ఇప్పుడు కూడా ఆ ఎరువులు కూడా పంపిణీ చేయాలంటే ఈ క్రాప్ ఆధారంగానే ఎరువులు పంపిణీ చేయాలని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ రోజు నేటికి ఖరీఫ్ ముగుస్తుంది, 10% మాత్రమే ఈ క్రాప్ కంప్లీట్ చేశారు వ్యవసాయ శాఖ అధికారులు. ఇంతవరకు మీరు ఏం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు వ్యవసాయ శాఖ అధికారులు ఏ మండలానికి ఎంత ఎన్ని మెట్రిక్ టన్నులు అవసరమో మీకు తెలియదా? ఖరీఫ్ ప్రణాళికలు రూపొందించలేదా? దాంట్లో రూపొందించకపోవడంలో పూర్తిగా ఈ జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు పూర్తిగా విఫలమైనారు. వాళ్ళని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచన చేయండి. జిల్లా వ్యాప్తంగా రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. రైతు సేవా కేంద్రాల్లో యూరియాను అందుబాటులో ఉంచాలి. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా సొసైటీలో మాత్రమే అందుబాటులో ఉంచి ఎవరైతే తెలుగుదేశం నాయకులకు అందుబాటులో ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ ఎరువులు అందిస్తున్నారు, మిగతా వాళ్ళ ఎరువులు అందించడం లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నారు, అయ్యా రైతు సేవా కేంద్రాల ద్వారా జిల్లా వ్యాప్తంగా అందిస్తున్నాము, ఎవరికి ఎంత అవసరమో అంతవరకు అందిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇంతవరకు కూడా ఒక్క బస్తా కూడా యూరియా రైతు సేవా కేంద్రాలు అందించలేదు. దాంతోపాటు ఈరోజు ఖరీఫ్ ముంచుకొస్తుంది. ఈరోజు చాలా మంది వేరుశనగ వేయలేక చాలా ఇబ్బందులు, ప్రభుత్వం ఇవ్వలేని విత్తనాలు కూడా తిరిగి అమ్మడం జరిగింది. ఎక్కడికక్కడ అమ్ముకొని ఇప్పుడు ప్రత్యామ్నాయ విత్తనాల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఈరోజు పెసర, అలసంద, ఉలవ, సద్ద అనేకరమైన ప్రత్యామ్నాయ విత్తనాలు ఉచితంగా అందించింది ఆగస్టులోనే. మొన్న గత 10 రోజుల్లో వర్షం పడింటే ఆ వర్షానికి పంటలు వేసే పరిస్థితి ఉంది. ఇంతవరకు కూడా ప్రత్యామ్నాయ విత్తనాలు రైతు సేవా కేంద్రాలు కూడా అందుబాటులో ఉంచలేదు. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ అధికారులు ఒకసారి ఆలోచన తెచ్చుకొని ఇప్పటికైనా రైతు సేవా కేంద్రాలు యూరియాను, ఎరువులు, విత్తనాలు కూడా అందుబాటులో ఉంచాలి. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా మేము ఎరువుల దుకాణాల్లో తనిఖీ చేసాం, వాళ్ళపైన కేసులు కడుతున్నామని చెప్తున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వ్యవసాయ శాఖ అధికారుల పనితీరును. మీరు కేసులు కట్టడం కాదు, ఆ వ్యవసాయ శాఖ ఎవరైతే బ్లాక్ మార్కెట్లు అమ్ముతున్నారో అదే వాళ్ళందరినీ కూడా లైసెన్స్ రద్దు చేసి వాళ్ళ జిల్లా బహిష్కరణ చేయాలి, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మన దక్షిణ మన పెనకచర్ల డ్యామ్ ఉంది. ఇక్కడ 15 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించకపోవడం వల్ల పూర్తిగా కంప చెట్లు నిండిపోయి చివరి ఆయకట్టు వరకు నీళ్లు పోవాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. మేము చాలా సందర్భాల్లో డిమాండ్ చేస్తాం, అయ్యా ఉపాధి హామీ పథకం ఉంది, ఉపాధి హామీ పథకం కింద ఈ హెచ్ఎల్సీ కాలువ కింద కాలువలు క్లీనింగ్ చేసి అక్కడ చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇంతవరకు నీటి విడుదల చేయాలంటే ఒకసారి ఆలోచన చేయాలి. అందుకోసం మేము డిమాండ్ చేస్తున్నాం, వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల, ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఖరీఫ్లో కూడా వర్షాభావం వల్ల పంటలు నష్టపోతున్నాయి. అదేవిధంగా హెచ్ఎల్సీ కాలువ కింద ఇంతవరకు కూడా నీళ్ళు ఎక్కిపోవడం వల్ల బోరు బావులు కూడా ఊటలు ఎండిపోయి కూడా అక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రంలో కూడా యూరియాను అందుబాటులో ఉంచాలి, ఎరువులు అందుబాటులో ఉంచాలి, ప్రత్యామ్నాయ విత్తనాలు అందుబాటులో ఉంచి ఉలవ, సద్ద, పెసర, అలసందలు అన్ని కూడా మొత్తం ఉచితంగా అందించాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
370 రూపాయల బ్యాగ్లో అమ్ముతుంది బలం లేదు మిర్చి. అయినా దాని విలువ ఎంత, గవర్నమెంట్ రేట్ ఎంత? 276 రూపాయలు, 77 రూపాయలు. కానీ ఇప్పుడు ఆ బ్లాక్లో అమ్ముకుంటుంటే దాంట్లో కూడా మళ్ళా ఎవరు ఫర్టిలైజర్లలో వచ్చేసి మా దగ్గర లేవు, ఎక్కడ ఎవరు చెప్పినా వాళ్ళకే ఒత్తాసు పలికి చెప్తారు. కానీ ఇప్పుడు రైతు పోతున్నాడు ఇప్పుడు. కాబట్టి ప్రతి రైతుకి సకాలంలో యూరియా ఇచ్చి చేయాలని, రైతుని ఆదుకోవాలని
అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలంలో యూరియా కొరతపైన నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రాష్ట్ర కమిటీ వామపక్షాల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీసుల ముందర, ఆర్డీఓ ఆఫీసుల ముందర నిరసన తెలియజేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇవాళ యూరియా పైన నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా యూరియా ప్రభుత్వమేమో మేము అన్ని జిల్లాలకు అందించినామని చెప్పేసి పేపర్లో బాహాటంగా ప్రకటించడం జరిగింది. కాకపోతే మీరు ఎంత ప్రకటించినారు? గతంలో ఎట్లా వర్షాలు ఉండే, ఎట్లా నీళ్లు ఉండే, ఎట్లా భూమి ఎంత విశాలంగా ఉండే, ఆ భూమిలో ఎంత నీకు సాగు చేసినారని చెప్పేసి ఒక లెక్కలు నీకు వ్యవసాయ శాఖ గుర్తించలేకపోయినటువంటిది మనం గుర్తించాల్సిన పరిస్థితి ఉన్నది. అధికారులు కూడా గుర్తించాలి దాన్ని. ఎందుకంటే గతంలో ఎన్ని ఎకరాలు ఉండేది, ఈ సంవత్సరంలో ఇంకా కొన్ని ఎకరాలు పెంచడం కూడా ఒక కారణం. నీళ్లు విస్తారంగా రావడం, వర్షాలు రావడం అనేది కూడా అది రెండవ కారణం. ఇప్పుడు పై రాష్ట్రాల నుంచి మనకు తుంగభద్ర నుంచి నీళ్లు భారీగా వచ్చే తుంగభద్ర నుంచి నీళ్ళు వచ్చినాయి కాబట్టి పంటలు అందరూ కూడా రైతు పంటలు పండించాలని చెప్పేసి అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. యూరియా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కొరత చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది మాత్రం మేము ఇచ్చినామని చెప్తా ఉన్నారు. కానీ దళారుల దగ్గర ఉన్నటువంటి పరిస్థితి గోడౌన్లలో అధికార పార్టీ వాళ్ళ దగ్గర కన్సర్న్లో ఉందని చెప్పేసి రెండో పాయింట్ కింద ఇదే అవుతుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం కూడా ఏమి కూడా ఇచ్చినట్టుగా మేము ఇచ్చినామని చెప్పేసి ప్రకటిస్తూ ఉన్నటువంటిది. అంటే కక్షపూరితమైనటువంటి కేంద్ర ప్రభుత్వము చేస్తా ఉన్నటువంటిది అనేది స్పష్టంగా అర్థమైపోతున్నది. ఈ రైతుకే రైతు ప్రభుత్వాలని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పేసి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కానీ మీరు చేయాల్సిన పని ఏంటి? యూరియా రైతుకి అందియలేరా? యూరియా ఏమన్నా ఎప్పుడు గతంలో ఎప్పుడైనా యూరియా కొరత ఏర్పడిందా? దళారీ వ్యవస్థని పెంచి పోషిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమిగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మీరు ఎందుకు కేంద్రానికి గట్టిగా అడగలేకపోతున్నారు? కేంద్రాన్ని అడగండి. ఇవాళ మేము తక్కువ, ఈ సంవత్సరం తక్కువ ఉంది, ఎక్కువ కావాలని చెప్పేసి కేంద్రాన్ని కూడా నిలదీయలేకపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రైతాంగ ప్రభుత్వం చెప్పుకున్నటువంటి ప్రభుత్వం ఇది కాదు, రైతులకు వ్యతిరేకమైనటువంటిది ఇది. ఇది ఇంతటితో ఆగదు. ఇప్పుడే నీకు ఒక నెల 2 నెలల నుంచి రాబోయే కాలంలో రైతు భరోసా అన్నారు. రైతు భరోసా ఎప్పుడు ఇచ్చినారండి మీరు? రైతులకు ముందుగానే ఇస్తే కంబ చెట్లు కానీ అవి కానీ క్లీన్ చేసుకొని సేద్యాలు చేసుకొని వాళ్ళు వచ్చేటోళ్ళు. మొన్న మొన్న రైతు ఉపశమనానికి నీకు 20,000 ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. తర్వాత 7,000 మాత్రమే ఇచ్చేసినటువంటి పరిస్థితి ఉన్నది. పిఎం కిసాన్ 2,000, తర్వాత వీళ్ళు 5,000. మరి ముందుగా ఇయ్యాలి కదా. అది కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా. కేంద్రాన్ని నువ్వు నెగ్లిజెన్సీకి ఎందుకున్నావు? కేంద్రాన్ని ఎందుకు అడగలేకపోతున్నావు? నీకు ఇక్కడ ఒక ఆధార్ కార్డు చూపితే ఆధార్ కార్డుకి ఒక బస్తా ఇస్తామని చెప్పేసి మండలాల్లోనూ కానీ తర్వాత జిల్లాలో కానీ తెలుపుతున్నారు. ఒక ఆధార్ కార్డు తెలియజేస్తే మీరు ఎన్ని బస్తాలు ఇస్తారు? అది కూడా లేదు. ఇప్పుడు ఆధార్ కార్డు తీసుకొని పోయి వాళ్ళు రైతులంతా వెనక్కి వస్తున్నారు. మరి అది కూడా లేదని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మందులు షాపులలో ఆధార్ కార్డు ఉండి 2 బస్తాలు ఇస్తామని చెప్తున్నటువంటి వాళ్ళు ఒక్కటి కూడా లేవని చెప్పేసి వాళ్ళ చేతులు ఎత్తేస్తున్నారంటే దాని పరిస్థితి ఏంటి? మిగతా మందులు కూడా కొంటేనే యూరియా ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి దీనికి ఎవరు దీనికి బాధ్యత వహించాలి? నీకు ఇక్కడ ఉన్నటువంటి మందుల యాజమాన్యాలు ప్రకటించాలా, లేకపోతే దళారీ వ్యవస్థ చేతుల్లో ఉందని ప్రకటించాలా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉందా? కేంద్రము అలసత్వంగా ఉండి రాష్ట్రాలకి మోబిలైజ్ చేయకపోవడం అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరిది తప్పు ఉంది. నీకు దళారీ వ్యవస్థ కూడా ఇక్కడ తప్పు ఉంది, దీని అగ్రికల్చర్ కూడా తప్పు ఉంది. కాబట్టి దీన్ని అధిగమించడానికి వామపక్షాల ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి రాష్ట్ర పిలుపు మేరకు ఇక్కడ నిరసన కార్యక్రమాలు ధర్నాలు తెలియజేస్తాం. ఇప్పటి నుంచి కూడా బలమైన ఉద్యమాలు అందరినీ రైతాంగాన్ని వామపక్షాలని ఎవరైతే రైతుల ప్రభుత్వం చెప్పుకున్నటువంటి వాళ్ళు ఆలోచన కూడా కలుపుకొని చేస్తాము. ఎందుకంటే మీ ప్రభుత్వాన్ని మీరు నిందించాలి. ఎందుకు మీరు నిందించే ధైర్యం ఉంటే రాండని కూడా మీకు తెలియజేస్తున్నాం. రైతుకి ఉపశమనంగా కాకుండా మనసుపూర్తిగా ఒక్క ఆధార్ కార్డుకి 10 బస్తాలు నీకు మోబిలైజ్ చేయాలి. ఎందుకంటే ఆర్టికల్ పరిస్థితి ఆర్టికల్ వ్యవస్థలోనే అనంతపురం జిల్లా ప్రథమ స్థానంలో ఉన్నది. ఆర్టికల్కి సంబంధించిన యూరియా కావాలి, మిగతా మందులు కావాలి, మా తర్వాత మిగతా వ్యవసాయకంగా దీనికి వరి పంటకి కావాలి. ఇన్ని పంటలను అధిగమించడానికి ఎక్కువ మోతాదులో ఇవ్వాలని చెప్పేసి మీరు చెప్పినటువంటి లెక్కలు తప్పు అని చెప్పేసి తెలియజేస్తూ రాబోయే కాలం బలమైన ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.